హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. భయంకరమైనటువంటి వార్తలు, అర్థవంతమైన చర్చలు, దారుణమైనటువంటి వాస్తవాలు, దాష్టికాలు, మోసాలు, అబద్ధాలు, రాజకీయ నాయకుల దగ్గర నుంచి అధికారుల వరకు చేస్తున్న దోపిడీలు, ఇవన్నీ చెక్ పెట్టేందుకు ఏసీబీ అధికారులు పూనుకున్నారా అంటే అవునని తెలుస్తున్నది. గత రెండు మూడు నెలల నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం ఏదైతే సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో జరుగుతున్న అవినీతి పైన, దోపిడీ పైన, దుర్మార్గం పైన ప్రజలను వంచిస్తున్న ఈ అబద్ధాల కోరు సబ్ రిజిస్టర్ అధికారులు చేస్తున్న మోసాలని ఎండగట్టడం కోసం, బయట పెట్టడం కోసం ఏసీబీ అధికారులు ఒకేసారి ఏకతాటిగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై కార్యాలయాలపైన దాడులు చేశారంటే ఆషామాషి కాదు. ఏసీబీ అధికారులు, యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వాళ్ళు చేసేది రెడ్ హ్యాండ్గా లంచం తీసుకుంటూ బయట పెట్టే మార్గాలు ఎక్కువగా చూపెడతారు. ఆ అధికారిని రెడ్ హ్యాండ్గా పట్టుకుంటారు. కానీ దానికన్నా దానికన్నా వ్యత్యాసంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా దారుణంగా జరుగుతున్న అవినీతిని మూడు మూడు నుంచి ఆరు నెలల వరకు నాకు తెలిసిన సమాచారం వరకు వరకు వాళ్ళు వాచింగ్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎక్కడెక్కడ జరుగుతున్నది, ఏ విధంగా అవినీతి జరుగుతున్నది, ఎక్కడ దోచుకుంటున్నారు, ప్రజల్ని ఎట్లా వంచేస్తున్నారు, ఎక్కడ ఒక ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ భూముల్ని కబ్జాలు చేసిన అధికారుల దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు, దుర్మార్గుల వరకు, బ్రోకర్ల వరకు వాళ్ళందరిపైన గత ఆరు నెలల నుంచి నాకున్న సమాచారం మేరకు మొత్తం కూడా వాచింగ్ చేసి ఎవరెవరు తీసుకుంటున్నారు, ఎక్కడ జరుగుతున్నది, ఎక్కడ ప్రభుత్వ భూమి భూమిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఒకటైతే ప్రైవేటు సర్వే నెంబర్ తీసుకొచ్చి అక్కడ రిజిస్ట్రేషన్ ఎంత అమౌంట్కి చేశారు అనేది అవన్నీ కూడా బయట పెట్టినటువంటి సందర్భాలు అనేకమైనటువంటి ఉన్నాయని తెలుస్తుంది. కానీ ఇందులో భాగంగానే నాకు తెలిసినంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఏకతాటిగా నూట ఇరవై సబ్ రిజిస్టర్ కార్యాలయం పైన దాడులు చేయడం అంటే ఆషామాషి కాదు. కానీ ఉలుక్కు పడినటువంటి వాస్తవాలు బయటకు వచ్చాయి. ఎక్కడ పడితే అక్కడ అవినీతి అవినీతి కోకట వేల్లో లెక్కెట్టబెట్టవలసింది. అధికారులు దోచుకున్నటువంటి దుర్మార్గం, దోపిడీ దారుణంగా ఉన్నది. ఒక ఏసీబీ అధికారుల్ని ఒక జిల్లాలోని, అది కూడా ప్రకాశం జిల్లాలోని ఇప్పుడే బయటపడింది. ఆ ప్రకాశం జిల్లాలోని ఏసీబీ అధికారులు టీం చూసి అధికారులను చూసి కిటికీలో నుంచి నలభై వేల రూపాయలు విసిరిన రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది, అదేవిధంగా బాత్రూముల్లో కూడా పదివేల రూపాయలు పెట్టినట్టు కూడా తెలుస్తున్నది. అంటే ఎంత దారుణంగా, ఎంత అవి అవినీతి, ఎంత అక్రమంగా, ఎంత దారుణంగా దోచుకుంటున్నారంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది. అంటే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి వే కొన్ని వందల కోట్ల రూపాయలు జరగవచ్చని అంచనాలు కూడా ఉన్నాయి, అనుమానాలు కూడా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏసీబీ అధికారులు చేస్తున్న పోరాటం హ్యాట్సప్ అని చెప్పాలి. వాళ్ళకి మనమంతా మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పాలి. కానీ కానీ రాష్ట్రంలోని ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా అవినీతి జరగకూడదు, అక్రమాలు జరగకూడదు, ప్రజలకి అందించే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు ఆయన చెప్తున్నారు. ఆయన చెప్పే వాస్తవంగా అదే మోటోలో ఉన్నారు. ఒక పక్క ఒక పక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పైరవీలు పనిచేయవు, రికమెండేషన్లు పనిచేయవని ఆయన కటాకంఠంగా చెప్పేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరోపక్క డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి నాకు ప్రజలే ముఖ్యము, ప్రజల తప్ప మరొకరు వద్దు, నా ప్రజల కోసం నేను బ్రతుకుతున్నా, ప్రజల కోసమే నేను పోరాటం చేస్తున్నా, ఈ ప్రజలకు ఏమైనా అన్యాయం చేస్తే ఊరుకోనని చెప్పిన పవన్ కళ్యాణ్ మాటలకి వ్యత్యాసంగా అధికార యంత్రాంగము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తలుచుకొని ఒకేసారి ఈ దాడులు చేయడం వెనక ఈ కారణాలు ఏమైనా ఉన్నాయా, బల బలంగా అవేనని చెప్పేసి అని ఓ పక్క వినిపిస్తూ ఉన్నాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎవరికి తెలియని విషయం ఏమిటంటే ఎవరు ఎవరు అక్కడ బ్రోకర్గా వ్యవహరిస్తారంటే రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులతో పాటు కొంతమంది బ్రోకర్ గాళ్ళు బ్రోకర్ గాళ్ళు కూడా, అది కూడా ఎవరు, రౌడీ షీటర్లు దౌర్జన్యంగా దోచుకు తిన్నటువంటి సందర్భాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయని కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు రాజకీయ నాయకుల దగ్గర నుంచి అధికారులు, సబ్ రిజిస్టర్ అధికారుల వరకు, అక్కడి నుంచి రౌడీ షీటర్ల వరకు, అట్లాగే వీళ్ళంతా కూడా ఒకే తాటిపైకి వచ్చి ఒకే వేదిక మీదకి వచ్చి కాముగా సైలెంట్గా పైరువీలు చేసుకుంటూ దుర్మార్గంగా బ్రోకరేజం చేసుకుంటూ గవర్నమెంట్ భూముల్ని దోచుకు తినే పరిస్థితి వచ్చిందంటే ఇంతకన్నా నీచం ఎక్కడైనా ఉంటుందా? ప్రతి దానికి లంచం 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 చూపెట్టి దోచుకుంటున్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాల్లో అవినీతి కోకటవేలలో లెక్క పెట్టవలసినటువంటి అధికారులు, రాజకీయ నాయకులు ఈరోజు ఆ పన్నంగంలోని ఏసీబీ అధికారులు పడ్డారు అంటే అది నిజమైన చెప్పాలా, అబద్ధమని చెప్పాలా, కంటి తుడిపైన చెప్పాలా, ఇట్లా వదిలేస్తారని అనుకోవాలా ఏంటనేది ఇంకొక రెండు రోజులు చూడాలి. చూసి మనం కూడా దీని మీద ఒక పౌరులుగా, ప్రజలు, ప్రజాస్వామ్యం ఎన్నికల వ్యవస్థ, మరోపక్క ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఏపీ రాష్ట్రంలో పేద పేద ప్రజలు వాళ్ళు పడుతున్న బాధలు, మరోపక్క సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు, దీనిపైన ఏం జరుగుతున్నది, ఎట్లా జరుగుతున్నది చూస్తూ ఉంటే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న ఆ కరప్షను అంతా ఇంత కాదు అని తేటతెల్లమైంది. మరోపక్క దీని మీద ఈ విషయం మీద ఒక పెద్ద మనిషిని, ఒక పెద్ద ఆయన్ని లైన్లోకి తీసుకుందాం, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట ఇరవైకి పైగా రిజిస్ట్రేషన్ కార్యాలయాల మీద ఏసీబీ మూకుమ్మడి దాడులు చేసింది. వెంటనే ఆకస్మిక దాడులు చేసింది. దానిలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. చాలా వరకు నగదు దొరికింది. అట్లాగే డాక్యుమెంట్లలో చేసి ఉన్న లొసుగులు కూడా దొరికినాయి. ఒక రకంగా చెప్పాలంటే అకస్మాత్తుగా టోల్ ఫ్రీ నెంబర్కి వచ్చిన ఫోన్లను అనుసరించి ఏ మొత్తం రాష్ట్రంలో ఉన్న రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో, ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం, అట్లాగే రేణిగుంట, తిరుపతి, అట్లాగే పల్నాడు జిల్లాలో నరసరావుపేట, ఇట్లా మొత్తం మీద ఒక ఇరవై ఇరవై ఐదు ఎంపిక చేసిన జిల్లాలలో మొత్తం ఒకేసారి ఆకస్మిక దాడులు ఏసీబీ నిర్వహించింది. నిర్వహించిన దాడుల్లో విస్తుపోయే నిజాలు బయటపడడంతో క్యాష్ కూడా దొరికింది. ఒక ఆఫీసులోనైతే ముప్పై వేల రూపాయలు కిటికీల నుంచి కింద పడేశారు. వాళ్ళు పడేస్తే అవి వెంటనే స్వాధీనం చేసుకున్నారు. బాత్రూంలో పదివేలు దొరికినాయి. ఒక రకం చెప్పాలంటే ఇదంతా చూస్తే రోజు జరుగుతున్నదే తతంగం. కానీ వాళ్ళు మనకు తెలిసింది అంటే దొరికితే దొంగ, దొరకకపోతే దొర, అంతేగా. దొరికారు అందరూ కూడా. దాని మీద డాక్యుమెంట్లు పరిశీలిస్తున్నారు. అక్రమ రిజిస్ట్రేషన్ ఏమైనా జరిగినాయా చూస్తున్నారు. ఆ వివరాలు సేకరించిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసులో డబ్బుల సంగతి తెలియదు. ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ కనుక డబ్బులు ఉండొద్దు లెక్క అయితే. కానీ క్యాష్ మారుతుంది, ఎవరి ద్వారా మారుతుంది? మధ్యవర్తులుగా ఈ డాక్యుమెంట్ రైటర్లు వ్యవహరిస్తున్నారని ఒకటి వచ్చింది. డాక్యుమెంట్ రైటర్లు మధ్యవర్తులు వ్యవహరిస్తున్నారు కనుక దాడులు మొదలైన తెలియగానే ఇప్పుడు అంతా వెంట వెంటనే నిమిషాల మీద, సెకండ్ల మీద సమాచారం లీక్ అయింది కనుక ఒక దాడి ప్రారంభంగానే ఆకస్మిక దాడులు చేసినా సరే మిగతా చోట్ల అంతా కూడా అలర్ట్ అయ్యారు. రిజిస్ట్రేషన్ ఆఫీసు ముందున్న ఏదైతే డాక్యుమెంట్ రైటర్లు అందరూ తాళాలు వేసి పలాయనం అయ్యారు. పలాయనం మాత్రం చిత్తగించారు. చూస్తున్నాం. మరి ఇట్లా జరుగుతున్నప్పుడు ప్రభుత్వానికి తెలియదా? ఇప్పటిదాకా అందరికీ తెలుసు. కానీ ఏదో ఒక హల్చల్ చేశారు. మొత్తం మీద ఇది మంచి పని అంటున్నాను. అంటే కనీసం ఇది జరుగుతున్న దాన్ని ఆపడానికన్నా కొంచెం భయం అన్న ఏర్పడడానికి వీలవుతుంది. కానీ భయం ఇక్కడితో ఆగిపోతే లాభం లేదు కదా, రేపటి నుంచి మళ్ళీ మొదలవుతుంది కదా. కాకుండా చేయాలంటే శాశ్వత పరిష్కారం మీకు చూపెట్టాలి. నేను ఏమంటున్నాను, వాళ్ళ కుటుంబ ప్రభుత్వం తప్పు చేసింది అంటలేదు నేను. ఇప్పటిదాకా చూడలేదు, పట్టుకున్నారు. ఇప్పటికైనా సరే మంచి పని చేశారు. ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ అని రేపటి నుంచి రిజిస్ట్రేషన్ కార్యాలయాల ముందు ఈ డాక్యుమెంట్ రైటర్ల వీరంగా చెల్లవు.
చాలాసార్లు ఇప్పుడు ఇందులో పరిశీలించింది ఏంటంటే లోపట రిజిస్ట్రేషన్ ఆఫీస్ లోపట అనధికారిక వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని కూడా పరిశీలించారు. ఎవరే అక్కడ ఎక్కడికక్కడే బంధించేసి మీరు ఏం చేస్తున్నారు, మీకు ఈ దీనికి సంబంధం ఏంది అని లోపల ఉన్న వాళ్ళని అడిగే ప్రయత్నం చేశారు. ఇది కూడా మంచిది అంటున్నారు. అనధికారిక వ్యక్తులే డైరెక్ట్గా లంచాలు వసూలు చేసి సబ్ రిజిస్ట్రార్లకు సిబ్బందికి ఇస్తున్నారు. అందులో ముఖ్యంగా డాక్యుమెంట్ రైటర్లే కీలక పాత్ర. మీరు చూస్తారు కదా, ఆర్టీఏ ఆఫీసులో ఈ బలా దళాలు ఎట్లా ఉంటారో రిజిస్ట్రేషన్ ఆఫీసులో కూడా ఈ వాళ్ళు కోడ్ నేమ్ ఉంటుంది. అంటే లంచం ముట్టింది ముట్టది అనడానికి చిన్న మార్క్ కొట్టేస్తారు. అది మనకి ఎవరికి అర్థం కాదు, కోడ్ కోడ్ భాష ఉంటుంది. దాంతో లంచం వచ్చిందా రాలేదా, వచ్చిన దాన్ని బట్టి మొదలు పిలుస్తారు, రాకపోతే వచ్చేదాకా ఆగుతారు. ఎందుకు ఆగుతుంది? రిజిస్ట్రేషన్ టైం తీసుకుంటలేరు కదా, టైం ఎక్కువ తీసుకుంటున్నారని చెప్తే దాని డాక్యుమెంట్ రైటర్ చెప్తారు. చూసినాక నేను చెప్పినా కదా, అది లోపలికి పోయింది, ఫైల్ వాపసు వచ్చింది, ఏదైనా కొర్రీ పెడతారు, నీ పని అయిపోద్దని. ఎప్పుడు కూడా అవినీతికి ప్రధాన కారణం ఏంటంటే విచక్షణాధికారం పెద్ద ప్రధాన కారణం. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో గతంలో చాలా విచక్షణాధికారాలు ఉండే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కొన్ని సంస్కరణలు మనం ప్రవేశపెట్టమని కోరినాం, కొన్ని ప్రవేశపెట్టేది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. రెండు రాష్ట్రాల విభజన తర్వాత తెలంగాణలో కొంత అవినీతి లేదని కానీ కొంత మెరుగైంది. ఎందుకంటే ధరణి వచ్చిన తర్వాత, ఆ తర్వాత ఇప్పుడు భూభారతి వచ్చిన వ్యవసాయ రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీసులో జరగడం, పూర్తిగా ప్లాట్లు ఇళ్ళు కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసులో జరగడంతో సగం అవినీతి అటు పక్కన ఇటు పక్కన విభజన జరిగింది. దాంతోపాటు స్లాట్ బుక్ చేసుకుంటే ఆ స్లాట్ టైంలో పిలవకపోతే సరైనది కాదు అనే ఒక భావన వచ్చేసింది. ఎట్లా స్లాట్ బుక్ చేసినప్పుడు రిజిస్టర్ చేయాల్సిందే కదా, కొరి పెట్టడానికి కూడా వీల్లేదు. కనుక ధరణి వచ్చినా ఆ తర్వాత భూభారతి వచ్చినా తెలంగాణలో ఏమవుతుందంటే ఒకసారి స్లాట్ బుక్ అయిందంటే అక్కడ అవినీతి ఏం లేదు, చేయాల్సిందే. అంటే మనకు ఆ ధరణిలో కానీ వీటిలో లేకుండా ఆ స్లాటే బుక్ కాదు. బుక్ అయిన తర్వాత వాళ్ళు కొరి పెట్టేదే ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా మాన్యువల్ నడుస్తున్నది, ఇంకా దుర్మార్గంగా ఆ రికార్డుల సవరణ జరగలేదు. దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు అవినీతికి ఎక్కువ ఆస్కారం ఉన్నది. ఆన్లైన్ వ్యవస్థలో ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఇంకా మెరుగు చేశారు. కానీ రిజిస్ట్రేషన్ శాఖలో మాత్రం మార్పులు తీసుకురాలేదు. దానివల్ల ఇటువంటి అవినీతి కొనసాగుతుంది. తెలంగాణలో అవినీతి లేదని కాదు, ఉన్నది, కానీ తగ్గించారు, తగ్గింది. మనం గట్టిగా నిలబడితే స్లాట్ బుక్ అయింది, మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఇప్పుడు కాకపోతే గంట తర్వాత చేయాలని, గంట తర్వాత చేయడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, టైం కూడా కేటాయిస్తున్నారు. ఆ టైం కంటే ముందు ఉన్నవాడు వెనక ఉన్నవాడు ముందు పిలిస్తే కూడా మనం అడుగు అడగవచ్చు. టోకెన్ నెంబర్ ఇవ్వరు, కానీ మాకు పదకొండు ముప్పై ఐదు టైం ఇచ్చాం, పదకొండు యాభై నలభై పన్నెండు ఒంటి గంట తర్వాత కూడా పిలవలేదు అనుకోండి, మాకు పదకొండున్నరకి ఇచ్చారు కదా ఏం సంగతి అని అడగవచ్చు. కనుక ధరణి ఈ భూభారతి రావడం వల్ల ఇక్కడ రిజిస్ట్రేషన్ పదిహేను నిమిషాలు పూర్తయ్యే పరిస్థితి ఉన్నది. అన్ని డాక్యుమెంట్స్ మనం పెట్టేసినామంటే అసలు డాక్యుమెంట్ రైటర్లతో పాటు మీకు డాక్యుమెంట్ రైటర్లను ఎక్కడ కనపడుతున్నారు, ఎక్కువ ఎక్కువ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఉంటున్నారు.
కానీ ఏదైతే ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర పెద్దగా ఉండడం లేదు. ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీసులో వ్యవసాయ రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుక్ చేసేస్తే డైరెక్ట్గా బయట ఉన్న మీ సేవా కేంద్రాలు, ఈ సేవా కేంద్రాలు చాలా ఉన్నాయి కదా, వాళ్ళల్లే టైపిస్టులు ఉంటున్నారు, వాళ్ళే మొత్తం రికార్డు చూస్తున్నారు. అది ఆన్లైన్ రికార్డు కనుక అక్కడ చూసుకుంటారు, స్లాట్ బుక్ చేస్తారు, పంపిస్తేస్తారు. కనుక అక్కడ పెద్ద అవినీతి లేదు. కానీ ఎంఆర్ఓ ఆఫీసులో అయినా రిజిస్ట్రేషన్ ఆఫీసులో అయినా అదనంగా వసూలు చేసే సుంకం ఏదైతుందో అప్పటికప్పుడు ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ వ్యవస్థ ధరణి మనం ఇవి రావడం వల్ల ఏమైందంటే తెలంగాణలో జరిగిన మంచి మార్పు ఏంటంటే రిజిస్ట్రేషన్ మోటేషన్ కూడా అప్పుడే అయిపోతుంది. ఎవరి ఆబ్జెక్షన్ చెల్లవు. గతంలో రిజిస్ట్రేషన్ ఆపక ఆపడానికి రకరకాల కోర్టు నుంచి వచ్చేదాకా ఆపొద్దు, కానీ కొందరు కొర్రీ పెడితే ఆపేవాళ్ళు, దాన్ని బెదిరించి మేము రిజిస్ట్రేషన్ చేస్తామనేవాళ్ళు. ఇప్పుడు అది పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఆ మోసాలను గమనించి సబ్ రిజిస్ట్రార్ మీద కేసు ఏవి ఏసీబీ దాడులు రిజిస్ట్రార్ ఆఫీసులో కాదు, వాళ్ళ ఇళ్ల మీద కూడా చేయాలంటున్నారు. ఆదాయానికి మించి ఆదాయానికి మించిన ఆస్తులు కలిగిన రిజిస్టర్ రిజిస్ట్రార్ అధికార సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్లు కానీ అందులో ఉద్యోగులు మాత్రం దాడి చేసినప్పుడు మాత్రమే ఆదాయానికి మించిన ఆస్తులు దొరుకుతాయి. ఇప్పుడు కేవలం ఏమంటారు దీన్ని, క్షేత్రస్థాయిలో ఆ రోజు ఏం జరుగుతుందో చూశారు. ఆ రోజు డబ్బులు దొరకకపోతే అవినీతి లేనట్టయినా కాదు కదా. అసలు లెక్కకైతే ఏసీబీ కానీ సెంట్ మన విజిలెన్స్ కమిషన్లు కానీ ఎక్కడికక్కడ ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి లేకుండా విజిలెన్స్ కమిషన్లు ఉంటాయి. విజిలెన్స్ కమిటీలు వాళ్ళు ఏం చేస్తున్నట్టు ఏం లేదు, చూసి చూసి చూడనట్టు ఉరుకుంటున్నారు, నిద్ర నటిస్తున్నారు. అంతకంటే ఏం లేదు. ఎవరి మామూలు వాళ్ళకి ముడితే ప్రభుత్వ శాఖలు అన్నిట్లలో అవినీతి ఉన్నది. ముఖ్యంగా ప్రజలకు రోజువారీ సంబంధం ఉన్న శాఖల్లో రోజు అవినీతి ఉన్నది, కాదని లేదు. ఎప్పుడైతే పారదర్శకత జవాబుదారీతనం రావాలంటే టెక్నాలజీ పెరగాలి. టెక్నాలజీ పెరిగితే అవినీతికి తావు తక్కువ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో ధరణి కానీ భూభారతి వచ్చిన తర్వాత, ధరణి వచ్చిన తర్వాతనే ఎప్పుడైతే మనకు ఈ రిజిస్ట్రేషన్ చేయడంలో పని సులభమైందో అట్లా అక్కడ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మరి వీటి కోసమే కొన్ని ఇట్లాగే పెంచి పోషిస్తున్నారు ఈ వ్యవస్థలు మనం చూడాలి. అట్లాగే ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉన్నదాన్ని మీకు రిజిస్ట్రేషన్ చేయడానికి తెలంగాణలో వీలు కాదు. ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉందంటే ఆటోమేటిక్గా నీ స్లాటే బుక్ కాదు. కానీ అక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో మరి కొన్ని రిజిస్ట్రేషన్ చేయకూడని ప్రభుత్వ భూములు కూడా రిజిస్ట్రేషన్ చేసినట్టున్నారు, చేస్తున్నట్టున్నారు. దానిలో రెవెన్యూ అధికారుల పాత్ర లేకుండా అక్కడ చేయడానికి వీల్లేదు. రెవెన్యూ అధికారులు కలెక్టర్ కానీ సీసీఎల్ఏ కానీ ప్రొహిబిటరీ లిస్ట్లో ఉన్నదాన్ని తీసేస్తే, అంటే మనకు డిజిటల్ సిగ్నేచర్ అయితే మాత్రం చేయడానికి వీలు ఉంటుంది. కనుక అక్కడ అవినీతి జరుగుతుంది, రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అవినీతి జరిగితే రిజిస్ట్రార్ కూడా ఏం చేయలేడు, లేకపోతే ఎంఆర్ కూడా ఏం చేయలేడు. కానీ ఇవన్నీ చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ప్రభుత్వాలు మారినా అంతకుముందు ఉన్నది వ్యవస్థ అదే, ఇప్పుడున్నది వ్యవస్థ అదే, అధికారులు మారలేదు. ఒక సలహా ఇస్తున్నాను నేను ప్రభుత్వానికి, ఏం చేయాల్సిందంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులో తిష్ట వేసుకుని కూర్చున్న మూడేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు కూర్చున్న వాళ్ళని మొత్తం ట్రాన్స్ఫర్ చేయాలి, నెంబర్ వన్. రెండోది ఏంటంటే అసలు మూడే కొన్ని రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఆదాయం వచ్చే శాఖలని చెప్పి ట్రాన్స్ఫర్స్కు డబ్బులు తీసుకుంటున్నారు.
మంత్రులు వీళ్ళే తీసుకుంటారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. కనుక మీరు కొన్ని రిజిస్ట్రేషన్ ఆఫీసుల ఆదాయం వచ్చేది అనే పేరుతో ఎక్కువ మంది అంటే వేలం పాటలాగా వేలం వేసి మరీ అక్కడ ఆ స్థలాలకు ఫిక్స్ అవుతున్నారు. రోజు వందలాది రిజిస్ట్రేషన్ ఆఫీసులలో ఎక్కువ విలువ ఉంటుంది. మామూలుగా పదో ఇరవై రిజిస్ట్రేషన్లు అవుతుంటే పెద్దగా అక్కడ పోయేవాడు ఉండడు, శంకరగిరి మాన్యాలు పట్టించినట్టే, లూప్ లైన్లో వేసినట్టే. కనుక అవినీతి స్పష్టంగా ఉన్నది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఒకటే కాదు, అన్ని ఆఫీసుల్లో ఉన్నాయి. దాన్ని తగ్గించడానికి సాధ్యమైనంత వరకు టెక్నాలజీ వాడుకోవడం, దాని ద్వారా పారదర్శకత, జవాబుదారితనం అయిపోతే బాగుంటుంది. టెక్నాలజీ తెలిసినవాడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే వీటిని ఇదివరకు వాడుకున్నవాడు, సీఈఓగా నేను ఆంధ్రప్రదేశ్ సీఈఓని ఉమ్మడి రాష్ట్రంలో గట్టిగా ప్రకటించిన వాడు కనుక ఇప్పుడైనా సరే ఈ దాడులు ఆగకుండా ఉండాలి, భయం కలిగేటట్టు ఉండాలి. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్న అందరినీ అరెస్ట్ చేయాలి. అది రాజకీయ నాయకులకు వర్తిస్తుంది, అట్లానే ఉద్యోగులకు వర్తిస్తుంది. ఆ పని చేస్తే అందరూ హ్యాట్సాఫ్ అంటారు. ముఖ్యంగా లంచగొండితనం లేని పాలన, పారదర్శకమైన పాలన, దాంతోపాటు హక్కుగా లభించే సేవలకు మనకు లంచం లేకుండా హక్కుగా లభించే సేవలు అందించాలి. ఆ వైపుగా ప్రభుత్వాలు పోతే గుడ్ గవర్నెన్స్ వైపుగా పోయినట్టు లెక్క.
ఏసీబీ సోదాల్లో ఏం జరుగుతున్నది, ఎట్లా జరుగుతున్నాయి, ఏ విధంగా కరప్షన్ చేస్తున్నారు, ఏ విధంగా దోచుకుంటున్నారు, ఏసీబీ అధికారులు సోదాల్లో జరిగినటువంటి ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరిగినటువంటి పన్నాంగాలు ఇవి చెప్పే ముందు ఇంకోటి కూడా మనం చెప్దాం. నేనే స్వయంగా ఏసీబీ అధికారులకి రెండున్నర నెలల కిందట నేనే స్వయంగా వెళ్ళి కరప్షన్ కరప్షన్ జరుగుతున్నది, సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఒక సొసైటీ రిజిస్ట్రేషన్ చేయాలన్న పదివేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నారు, ఇదిగో సాక్ష్యాలని చెప్పి, ఇదిగో వాస్తవాలని చెప్పి మనం కూడా ఇవ్వటం జరిగింది. అట్లాగే అట్లాగే నేను స్వయంగా మా సోమవారం నాడు ఉదయం, అంటే నిన్న కాక మొన్న, నేను స్వయంగా గవర్నమెంట్ అధికారులు కలజేసుకొని జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒక గవర్నమెంట్ భూమిలోని ఒక ఐదు ఒక ఐదు అంతస్తుల భవనం కట్టిస్తున్నటువంటి చోద్యం చూస్తున్న రెవెన్యూ అధికారులు దీనిపైన మీరేంటి చర్యలు తీసుకుంటారని కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఒక ఐదు కోట్ల భూమి కబ్జా చేసినటువంటి సందర్భాలు అనేకమైనటువంటి ఉన్నాయి. ఇది మూడోది, ఇది దీని యొక్క సాక్ష్యము. నాలుగోది మూడోది ఇది దానికి ఏ విధంగా ఒక గవర్నమెంట్ భూమికి టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ విధంగా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారనేది ఇది మూడో సారాంశము. నాలుగో సారాంశము, రెండు బై ఒకటి బి గవర్నమెంట్ భూమి మీద ఐదు బై ఒకటి వేసుకొని ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారనేది చూపెట్టినటువంటి మొత్తం సాక్ష్యాలు. నాలుగోది నాలుగు ఐదవది ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అడంగల కాపీలోని ప్రభుత్వ భూమి ఉన్నది మూడు వందల యాభై రెండు గజాల భూమి ప్రభుత్వాన్ని తేల్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు దోచుకున్నది ఎంత, వీళ్ళు దుర్మార్గంగా దోపిడీ పరంగా ఒక గవర్నమెంట్ అధికారులు అయ్యుండి వాళ్ళ వాళ్ళకు వచ్చినటువంటి జీతాలు సరిపోక ఇంత దారుణంగా దోచుకుంటున్నారే, వాళ్ళకి నిజంగా మానవత్వం ఉన్నదా? ప్రభుత్వ పేద ప్రజల దగ్గర ప్రభుత్వం పేరు చెప్పుకొని దౌర్జన్యంగా దుర్మార్గంగా అందరినీ కూడా పేద ప్రజల్ని అసలాగా చేసుకొని దోచుకుంటున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి, అక్రమ, దుర్మార్గం, దోపిడీ ప్రభుత్వాధికారులు చేస్తూ ఉంటే వాళ్ళకి మనం కట్టినటువంటి పన్ను పన్నులు ఒక్కటి కాదు, సబ్బు దగ్గర నుంచి మనం తింటున్న ఫుడ్ వరకు అన్నిటి మీద మనం కడుతున్న ట్యాక్స్ డబ్బులతోటి వాళ్ళ జీతాలు వస్తున్నాయి. ఆ విషయం కూడా మర్చిపోయిన మానవత్వం లేని ఈ దుర్మార్గమైనటువంటి దోపిడీ చేస్తున్నటువంటి ఈ అధికారుల్ని ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏ విధంగా వాళ్ళని చూపించాలి, ఏ విధంగా ఈ ప్రభుత్వాలు ఏ విధంగా ఈ దీని మీద సమాధానాలు చెబుతాయి అనేది ఈరోజు వాస్తవంగా మేము టీవీ ద్వారా మేము అడుగుతూ ఉన్నాం, విశ్వాస్ టీవీ ద్వారా గర్జిస్తూ ఉన్నాం. ప్రజలు ప్రజల్ని ఇంత దారుణంగా మోసం చేస్తూ ఉంటే, ఇంత దుర్మార్గంగా మోసం చేస్తూ ఉంటే, ఏమీ తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్న ఈ విషయాలపైన మొత్తం ఏ విధంగా వీళ్ళు చెబుతారో చూడాలి. దయచేసి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.